పురాణ కాలంలో సప్త ఋషులు లోక కళ్యాణార్థం బ్రహ్మాండమైన యజ్ఞం చేయ సంకల్పించారు. ఆ మహాయజ్ఞానికి దేవతలందరూ వచ్చారు. యజ్ఞం నిర్విఘ్నంగా నెరవేరింది. యజ్ఞంలోని హవిస్సును, సోమరసాన్ని భృగు మహర్షి ముందుగా దేవేంద్రుడికి ఇచ్చాడు. ఆ తరువాత మిగతా దేవతలకు పంచిపెడుతూ వచ్చాడు. అశ్విని దేవతల వంతు వచ్చేసరికి దేవేంద్రుడు భృగు మహర్షిని వారిస్తూ, మహర్షి, అశ్వినులు దేవవైద్యులే తప్ప దేవతలు కారు. వారికి సోమరసపానం చేసే హక్కు లేదు అన్నాడు. దేవేంద్రుడి వజ్రాయుధానికి భయపడిన సప్తఋషులు అశ్విని దేవతలకు సోమరసాన్ని ఇవ్వలేదు. దీనవదనాలతో నైమిశారణ్య ప్రాంతంలో తిరుగాడుతున్న అశ్విని దేవతలకు నారదుడు తారసపడి విచారానికి కారణము ఏమిటి అని ప్రశ్నించాడు. విషయం తెలుసుకున్న నారదుడు, మీరు శిష్టులని, దేవజాతికి చెందిన వారేనని దేవేంద్రుడి నోట పలికిస్తాను. అయితే మీరు నేను చెప్పిన సలహా పాటించాలి. నేను ఏది చేసినా లోక కళ్యాణం కోసమే కదా అంటూ వాళ్లకు ఏదో సలహా చెప్పి తిన్నగా రాజాంతఃపురానికి వచ్చాడు. ఆ దేశాన్ని శర్యాతి మహారాజు పరిపాలిస్తున్నాడు. అతని కుమార్తె సుకన్యాదేవి. ఆమె ఎండ కన్నెరుగని అందాల భరిణె. అతిథి మర్యాదలు ఆచరించిన తర్వాత, తమరు స్వర్గలోకంలో విహరిస్తూ ఉంటారు కదా, దేవలోకంలో చూడదగిన ప్రదేశం ఏమిటి స్వామి అని అడిగింది సుకన్యాదేవి. స్వర్గలోకంలో ఒక్క నందనోద్యానవనమే చూడదగ్గ ప్రదేశం. వయసులో ఉన్నప్పుడు మీ నాన్నగారైన శర్యాతి మహారాజు నగరం వెలుపల ఓ అద్భుత వనాన్ని నిర్మింపజేశారు. ఆ వనంలో విహరిస్తూ ఉంటే స్వర్గధామంలోని నందనోద్యానవనంలో విహరించినట్లు ఉంటుంది అని చెప్పాడు నారద మహర్షి. అంతేకాదు, చెలికత్తెలతో సహా సుకన్యాదేవిని తీసుకువచ్చి ఉద్యానవనాన్ని చూపించాడు. సంధ్యా సమయం వరకు వాళ్ళంతా పొద్దు తెలియకుండా కాలక్షేపం చేశారు. అప్పుడు నారదుడు, అమ్మ సుకన్యాదేవి, నిలువెత్తున ఉన్న ఆ వాల్మీకాన్ని చూశారు కదా, కనుమాపు వేళ ఆ పుట్టలో నుండి రెండు దివ్య జ్యోతులు ప్రకాశవంతంగా వెలుగుతూ కనిపిస్తాయి. చిన్న పుడక తీసుకుని ఆ జ్యోతులను పొడిచిన తరువాత అంతఃపురానికి వెళ్ళిపోండి. అలా చేస్తే మంచిదని దేవతలు చెప్పుకుంటూ ఉంటారు. ఆ దేవరహస్యమేమిటో నాకు తెలియదు అని చెప్పాడు. సుకన్యాదేవి నారదుడు చెప్పినట్లు చేసి అంతఃపురానికి వెళ్ళిపోయింది. భృగు మహర్షి కుమారుడైన చ్యవనుడు బహుకాలంగా ఆ వనంలో తపస్సు చేసుకుంటున్నాడు. నిశ్చల భక్తిభావంతో తపోనిష్టలో ఉన్న అతని చుట్టూ చీమలు పుట్టలు పెట్టాయి. దివ్యకాంతులని భ్రమపడిన సుకన్యాదేవి చ్యవన మహర్షి రెండు కళ్ళు పొడిసి అంతఃపురానికి వెళ్ళిపోయిన తరువాత ఆ మహర్షి పుట్ట నుండి యువతలకు వచ్చాడు. అతడికి లోకమే అంధకారమైంది. తన దుస్థితికి ఎవరు కారకులో తెలుసుకున్న చ్యవన మహర్షి శపించబోయాడు. అదే సమయంలో నారదుడు అక్కడ ప్రత్యక్షమై, చ్యవన మహర్షి ఆగ్రహించకు, ఇది దేవరహస్యం, నీవు పుట్టు అంధుడవు కాదు కనుక నేను చెప్పినట్లు చేస్తే శుభం జరుగుతుంది అని ఏదో చెప్పి తిన్నగా అంతఃపురం వచ్చాడు. అక్కడ శర్యాతి మహారాజుతో సుకన్యాదేవి చేసిన అపరాధాన్ని, చ్యవన మహర్షి ఆగ్రహాన్ని తెలియజేశాడు. మునిశాపానికి భయపడిన శర్యాతి మహారాజుతో దీనికి ఒక్కటే మార్గం, చ్యవన మహర్షి కోరిన కోరిక తీర్చడమే అన్నాడు. నీ కుమార్తె సుకన్యాదేవిని నాకిచ్చి వివాహం జరిపించు అన్నాడు చ్యవన మహర్షి. వృద్ధుడు అంధుడు అయిన మహర్షికి తన కూతుర్ని ఇచ్చేందుకు ఎంతో బాధపడ్డాడు శర్యాతి మహారాజు. వివాహం అనేది రెండు శరీరాల కలయిక కాదు, అది అశాశ్వతమైనది, నిత్య నూతనం, శాశ్వతమైన ఆనందాన్ని ఇచ్చేది ఆత్మ సౌందర్యం. నేను చ్యవన మహర్షిని త్రికరణ శుద్ధిగా వివాహం చేసుకుంటాను అంది సుకన్యాదేవి. వాళ్లకు వివాహం జరిపించి ఉద్యానవనంలోని కొలను సమీపంగా పర్ణకుటీరం నిర్మింపజేశాడు మహారాజు. ఇలా ఉండగా ఒకనాడు అశ్విని దేవతలు చ్యవన మహర్షి దర్శనం చేసుకుని తాము ఎవరైంది చెప్పారు. మహర్షి, నీ తపశ్శక్తితో ఏమైనా చేయగలవు, కానీ తపశ్శక్తిని వృధా చేసుకోవడం నీకు ఇష్టం లేదని మాకు తెలుసు. అందుచేత మేము నీకు రూప యవ్వన రాజభోగాలను ప్రసాదిస్తాము. అందుకు ప్రతిఫలంగా దేవేంద్రుడి చేత అశ్వినీ దేవతలు శిష్టులు, వాళ్లకు సోమరస పానార్హత ఉంది అని పలికిస్తే చాలు అన్నారు అశ్వినీ దేవతలు. చ్యవనుడు తన సమ్మతి తెలియజేసిన తరువాత అశ్వినులు ఒక దుత్తలోని లేహ్యాన్ని అతడి చేత తినిపించారు. తక్షణమే చ్యవనుడు రూపయవ్వనవంతుడు అయ్యాడు. అటు పిమ్మట చ్యవనుడు మామగారితో చెప్పి యజ్ఞం ప్రారంభించాడు. ఆ యజ్ఞానికి దేవేంద్రుడితో సహా మహర్షులు దేవతలు వచ్చారు. యజ్ఞం పూర్తి అయ్యింది. చ్యవనుడు సోమరసాన్ని అశ్వినీ దేవతలకు ఇవ్వబోయాడు. దేవేంద్రుడు వారికి అడ్డు నిలిచి చ్యవనుణ్ణి హెచ్చరించాడు. ఈ యజ్ఞం అశ్వినుల కోసమే జరిపించాను, కాదనటానికి నీకు హక్కు లేదు అన్నాడు చ్యవనుడు దేవేంద్రుడితో. అయితే నా వజ్రాయుధంతో నీ శిరస్సు ఖండిస్తాను అంటూ వజ్రాయుధంతో అడుగు ముందుకు వేయబోయాడు దేవేంద్రుడు. చ్యవనుడు తక్షణం మంత్రోచ్చరణ చేశాడు. అదే సమయంలో యజ్ఞగుండం నుంచి బ్రహ్మరాక్షసుడు పుట్టుకొచ్చారు. శిలాప్రతిమ వలె స్తంభించిపోయిన దేవేంద్రుని మింగటానికి వచ్చాడు. భయపడిన దేవేంద్రుడు దేవగురు బృహస్పతిని ధ్యానించాడు. బృహస్పతి చెప్పిన సలహా మేరకు దేవేంద్రుడు అశ్వినులు దేవతలేనని, వాళ్ళు శిష్టులు కాబట్టి సోమరసపాన అర్హత వారికి ఉంది అని పది మందితో చెప్పడం వల్ల బ్రహ్మరాక్షసుడు అంతర్ధానం అయ్యాడు. తాము శిష్టులమని దేవేంద్రుడు అంగీకరించినందుకు అశ్వినులు సంతోషంగా, చ్యవన, నీవు తిన్న లేహ్యం వచ్చే యుగంలో చ్యవనప్రాస లేహ్యంగా ప్రసిద్ధి చెందుతుంది అని చెప్పాడు. నేను ఏది చేసినా లోక కళ్యాణం కోసమే చేస్తాను. అది గ్రహించలేని మూర్ఖులు నన్ను కలహభోజనుడు అని పిలుస్తారు. నాలో స్వార్థం లేనప్పుడు ఎవరు ఏమనుకుంటే నాకేమిటి అనుకున్న నారదుడు మహతి మీటుకుంటూ వైకుంఠం దిక్కుగా సాగిపోయాడు.